వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన అవకతవకల్ని కప్పిపుచ్చుకునేదానికి మదనపల్లి మరి ఆర్డీఓ ఆఫీసులో ఫైల్స్ కూడా కాల్చేయడం కూడా జరిగింది, సబ్ కలెక్టర్ ఆఫీసులో. అదేవిధంగా ఆయన ఫారెస్ట్ మంత్రిగా ఉంటూ మరి ఫారెస్ట్లో ఎక్కడైనా ఇది ఫారెస్ట్ అయితే ల్యాండ్ నడిమిదే ఎట్లొచ్చింది? అది 295 సర్వే నెంబర్లో 16 ఎకరాలు, మరి 296లో ఒక 7 ఎకరాలు, 23 ఎకరాలు వచ్చింది, కొన్నాము అని చెప్పారు. ఎవరిదన్నా చుట్టూ ఫారెస్టే ఉంటే వేరే ల్యాండ్ ఎట్టొస్తుంది? ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాం, అయ్యా రామచంద్రారెడ్డి గారు, మీకు చిత్తూరు జిల్లాలో ఉండేదే చాలదా? ఆఫ్రికా మరి బయట దేశాలకు కూడా పోయినారే, మరి అక్కడ కూడా పోయి నీ వ్యాపారాలు చేసుకుంటున్నావు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే మీరు బ్యాంక్రప్ట్ చేశారు మీ ప్రభుత్వంలో. అసలు జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేదు, పెన్షన్లు ఇచ్చేదానికి డబ్బులు లేకుండా చేసి 10 లక్షల కోట్లు అప్పులు పెట్టేసి, ఇంకా చాలకుండా ఈ ఫారెస్ట్ ల్యాండ్ కూడా మొత్తం కబ్జా చేసి చేస్తే, అది కూడా నీ ఒక్క ల్యాండే ఆడుంది. నువ్వు మార్కెట్ కమిటీ ద్వారా మరి డబ్బులు దుర్వినియోగం చేసావనే దానికి అదే నిదర్శనం. నువ్వు బీటీ రోడ్డు వేసుకుపోయావు అక్కడికి. ఈ విధంగా అన్యాయాలు చేసి మళ్ళా నాది ఏమీ లేదు, అంత పెద్ద ప్యాలెస్లో ఉంటే దాన్ని నేను పని వాళ్ళకి కట్టాను అని అంటున్నాడు. అంటే నీ పని వాళ్ళకే పెద్ద ప్యాలెస్ ఉంటే ఇంకేమన్నా అండర్ గ్రౌండ్లో ఏమన్నా పెద్ద పెద్ద మాలిగలు ఉన్నాయా అనేది ప్రతి ఒక్కరికి అనుమానం వస్తూ ఉంది. దయచేసి దాన్ని నీ మండలంలోనే, పులిచెర్ల మండలంలో ఉండే పేద బడుగు బలహీన వర్గాల వారికి ఆ ల్యాండ్ పంచిపెడితే నీకు కూడా గౌరవం ఉంటుంది. లేకపోతే ప్రభుత్వం ఆ పని చేసి తీరుతుంది. అందువల్ల ఈరోజు మేము ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసేది, తప్పకుండా దానిపైన మీరు ఎంక్వైరీ చేశారు. ఇంకా ఒక జడ్జిని, మరి జడ్జిని ఎంక్వైరీ చేసి సీరియస్గా దానిపైన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.